Hi, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Vijayawada AP tourism Bhavani island ట్రిప్కి అయితే వెళ్ళబోతున్నాను. గతంలో అయితే ఈ bhavani island ట్రిప్లో చాలా బాగా ఎంజాయ్ చేసేవారు ఐలాండ్లో. బట్ అక్కడ ఎలాంటి యాక్టివిటీస్ అయితే ప్రస్తుతానికి లేవు. గతంలో వచ్చినటువంటి కృష్ణా వరదల కారణంగా అవన్నీ కూడా పాడైపోయాయి. ప్రస్తుతం అయితే మాత్రం ఇటు బెరం పార్క్ నుంచి అటు bhavani island వరకు బోట్ ట్రిప్ అయితే ఉంటుంది. కేవలం ఈ నార్మల్ బోట్ మాత్రమే కాకుండా స్పీడ్ బోట్ ట్రిప్ ఉంటుంది. అలాగే కృష్ణా నదిలో బోటింగ్ కూడా ఉంటుంది. ఇలాంటి ప్యాకేజెస్ అన్నిటికీ ఎంత ఖర్చు అవుతుంది, పెద్దలకైతే ఎంత ఉంటుంది, పిల్లలకైతే ఎంత ఉంటుంది, ప్రస్తుతానికి భవానీ ఐలాండ్లో చూడడానికి ఏముంది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. భవానీ ఐలాండ్కి సంబంధించి బోటింగ్ మేనేజర్ నాగరాజ్ గారు ప్రస్తుతం నాతో ఉన్నారు. అసలు ఈ భవానీ ఐలాండ్కు ఎన్ని రకాల బోటింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే ఈ కృష్ణా నది మీద ఇంకా ఎలాంటి బోటింగ్ ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. నాగరాజ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
నాగరాజ్ గారు, అసలు ఇక్కడ చూస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ కనపడుతున్నాయి నాకు. ఒక పెద్ద బోట్ ఒకటి కనపడుతుంది, అలాగే అటు సైడ్ కొన్ని బోట్స్ ఉన్నాయి, అటు సైడ్ కొన్ని బోట్స్ ఉన్నాయి.
అవునండి, అవునండి.
ఏంటి ఈ బోట్స్ అన్నీ, ఏంటి వాటి టారిఫ్స్ ఏంటి, ఏ కథ ఏంటి వీటి మొత్తం కదా?
ఇది బోధిశ్రీ బోట్ అంటారు, దీని పేరు బోధిశ్రీ అండి.
మనం ఉన్న నుంచున్న ఈ పెద్ద బోట్
మనం నిలబడిన బోటు పెద్ద బోటు బోధిశ్రీ అండి. కింద ఏసీ ఉంటుంది, పైన నాన్ ఏసీ. అయితే కింద లోపల డైనింగ్ హాల్ లాగా కూడా ఉంటుంది.
డైనింగ్ కూడా
డైనింగ్ అండి, డిన్నర్ కానీ లంచ్ కానీ ఏదైనా సరే డైనింగ్ హాల్ ఉంటుంది.
ఓకే అండి,
దీని కెపాసిటీ వచ్చి 90 నెంబర్స్ అండి, 90 మంది కెపాసిటీతో ఉంటుంది, వెళ్ళొచ్చు.
90 మంది వెళ్ళొచ్చు. ఓకే,
ఇది 2 అవర్స్కి 15,000 అండి, మినిమం 2 అవర్స్ బుకింగ్ అండి. ఇది
2 అవర్స్ అంటే ఎక్కడెక్కడ తిప్పుతారండి ఇది?
2 అవర్స్ అంటే ఇప్పుడు మన ఈ కృష్ణా బ్యారేజ్, ఈ నది ఒడ్డు ఎట్లా తిప్పుతామండి,
బ్యారేజ్ మొత్తం ఇలా తిరిగి ఐలాండ్ దగ్గర నుంచి ఇలా
ఇలా ఐలాండ్ దగ్గర నుంచి ఇలా రౌండ్స్ అలా తిరుగుతూ ఉంటుంది. ఈ 2 అవర్స్ తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది.
తిరుగుతూనే ఉంటుంది, ఎక్కడ ఆఫ్ చేసి కదా.
వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఆపుకోమన్నా ఆపుతాం, వాళ్ళు తిరుగుతూ ఉండమన్నా అలా తిరుగుతూ ఉంటుంది. ఇక్కడే వాళ్ళు లంచ్ చేయొచ్చు, డిన్నర్ చేయొచ్చు, లేదనంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, ఎలాగైనా బోట్లో చేయొచ్చు.
అంటే ఆ 15,000 కాకుండా ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటాయండి అందులోనే?
కాదు కాదండి, ఓన్లీ మన బోటుకి 15,000.
ఓకే.
వాళ్ళు ఇంకేదైనా సరే ఫుడ్ ఐటమ్ ఏదైనా సరే మా హోటల్ నుంచి, బరం పార్క్ మా హోటల్ నుంచి ఆర్డర్ చేసుకోవాలి, మా ఐలాండ్ నుంచి ఆర్డర్ చేసుకోవాలి.
బరం పార్క్ నుంచి. ఓకే.
ఇది కూడా మేమే ప్రొవైడ్ చేస్తామండి.
ఫుడ్ అయితే అటు కానీ ఇటు ఇది కానీ లేదా భవాని
మన Ap Tourism నుంచే ఫుడ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి.
ప్రొవైడ్ చేస్తారు. అది ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది.
ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుందండి.
అంటే దీని బుకింగ్ ఎలా అండి? ముందు ఎక్కడి నుంచైనా బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కానీ లేకపోతే ఫోన్లో కానీ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చే బుక్ చేసుకోవాలి, ఇక్కడికి వచ్చి కంపల్సరీ బుక్ చేసుకోవాలి.
లేదండి, ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు, ఇస్తామండి.
ఓకే అండి. ఓకే.
తర్వాత మెకానైజ్డ్ బోట్ అయిన భవానీ బోట్ ఇవి ఉన్నాయి. అవి వచ్చి ఈ 30 నెంబర్స్ అట్లా కెపాసిటీ ఉంటుంది.
ఓకే అండి.
అది కూడా పార్టీలకు అది ఇస్తాం. అది మినిమం 1 అవర్, 1 అవర్కి 4000 అండి.
1 అవర్కి 4000 ఆ బోట్.
1 అవర్కి 4000.
కొంచెం ఓపెన్గా ఉంటుంది మొత్తం బోట్.
ఓపెన్ అంటే మధ్యలో ఓపెనింగ్ ఉంటుంది. అది కూడా కూర్చొని ఒక 20 మంది 10 మంది అలా కూర్చొని ఏదన్నా వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా చేయొచ్చు, ఇబ్బంది ఉండదు.
తినాలనుకున్నా తినొచ్చు. అది మామూలుగా రెగ్యులర్గా వేటికి ఉపయోగిస్తారండి అది ఆ మెకానైజ్డ్ బోట్స్?
అంటే మెకానైజ్డ్ బోట్లు రెగ్యులర్గా మన భవానీపురం నుంచి, ఇప్పుడు భవానీ ఇక్కడ మన బోటింగ్ యూనిట్ నుంచి, బరంపార్క్ బోటింగ్ యూనిట్ నుంచి Bhavani ఐలాండ్కి ఓన్లీ వెళ్ళడానికి రావడానికి పర్ హెడ్ 120 రూపీస్ ఛార్జ్ చేస్తూ అడల్ట్కి, చైల్డ్ 90 రూపీస్, పిల్లలకి 90 రూపాయలు, పెద్దలకి 120 రూపాయలు ఛార్జ్ చేస్తూ మనం తీసుకెళ్ళి తీసుకొస్తామండి.
బెరం పార్క్ యూటింగ్ యూనిట్ నుంచి bhavani island. పిల్లలకి అయితే 90, పెద్దలకి 100. ఓకే అండి. ఓకే అండి.
వాళ్ళ భవానీ ఐలాండ్లో దింపేస్తాం. వాళ్ళు 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత మళ్ళీ అదంతా లోపలంతా చూసుకుని మరలా వచ్చి మన బోటుకి మనం ఇక్కడ డ్రాప్ చేస్తామండి.
ఎంతసేపు అయినా ఉండొచ్చు అక్కడ, అంటే ఈవినింగ్ క్లోజింగ్ టైం వరకు.
వాళ్ళ ఇష్టం అండి. ఈవినింగ్ మార్నింగ్ 9కి మనం ఓపెన్ చేస్తామండి. ఈవినింగ్ 5 వరకు టికెట్స్ ఇస్తాం. లైట్ ఫెయిల్ అయ్యేసరికి అందరూ వచ్చేయాలండి.
చేయాలి.
స్పీడ్ బోట్లు ఉన్నాయండి మన దగ్గర. 3 స్పీడ్ బోట్లు ఉన్నాయి.
ఓకే అండి.
3 స్పీడ్ బోట్లు ఏ బోటుకైనా సరే ఒక్క రౌండ్ అండి. రౌండ్ అంటే ఇలా బ్యారేజ్ దగ్గర నుంచి ఎలా తిరుగుతుంది చుట్టూరును. అది ఇంచుమించు 6 అంటే 10 minutes minimum, 10 నిమిషాల వరకు టైం ఉంటుంది. అలాగా ఒక్క రౌండ్కి వచ్చి 600 రూపాయలు అండి.
ఒక రౌండ్కి 600.
600
600లో ఎవరెవరు ఎక్కొచ్చు ఎలా?
అంటే అది మన 2 నెంబర్స్ అండి అందులో ఎక్కేది. వాళ్ళకైనా చిన్న పాప ఉంటే వాళ్ళైనా ఎక్కుతారు. 2 నెంబర్స్ కెపాసిటీ అండి అది.
ఇద్దరు ఎవరైనా ఉంటే ఒక 600తో అలా బోటింగ్ చేసి రావచ్చు సరదా.
ఆ స్పీడ్ బోట్ అండి అది. అది స్పీడ్ బోటు, అది అలా ఉంటుందండి.
ఓకే.
తర్వాత ఇంకోటి లగ్జరీ బోట్ ఉందండి. జల్జాక్స్ అని లగ్జరీ బోట్ మనకు ఉంది.
ఓకే.
లగ్జరీ బోటుకు వచ్చి 10 నెంబర్స్ అండి, 10 మంది ఉంటారు. వాళ్ళకి పర్ హెడ్ 200 రూపీస్ ఛార్జ్ చేస్తాం.
200 రూపీస్. Okay. Okay.
కానీ లగ్జరీగా సోఫా సీట్లు అది బాగుంటుంది, పైన టాప్ ఉంటుంది, హ్యాపీగా అలా చుట్టూరు సేమ్ అది కూడా ఒక 15 నిమిషాలు 20 నిమిషాల సేపు అలా తిరుగుతారు.
Okay.
వాళ్ళకి పర్ హెడ్ 200 రూపీస్ ఛార్జ్ చేస్తాము. అది కూడా హైర్ బేసిస్లో ఇస్తామండి. 1 అవర్కి వచ్చి 6000 అండి అది.
ఓకే.
అది కూడా ఇస్తాం.
Okay.
అదేంటే దాని కెపాసిటీ 10 మెంబర్స్కి మనం ఇస్తామండి.
10 మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చండి.
ఓకే అండి.
అందరికీ విత్ లైఫ్ జాకెట్స్ ఉంటాయి. అందరూ లైఫ్ జాకెట్స్ ధరించే ప్రయాణిస్తారండి.
వేసుకోవాల్సిందే. రైట్ అండి. Thank you.
Compulsory life జాకెట్స్ మెయింటైన్ చేస్తామండి మనం.
చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఏపీ టూరిజంకి సంబంధించిన విజయవాడ భవానీ ఐలాండ్కి వెళ్ళే బోట్లో ప్రస్తుతం నేనైతే ఉన్నానన్నమాట. ఇక్కడ బోటింగ్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతం నేనున్న బోట్ అయితే మెకనైజ్డ్ బోటు, రెగ్యులర్గా టూరిస్టులు ఎక్కువగా వెళ్ళే బోట్ అనమాట ఇది. ఈ బోట్లో అయితే పెద్దలకైతే 120 రూపాయలు, పిల్లలకైతే 90 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ బోట్ అయితే డైరెక్ట్ భవానీ ఐలాండ్కి వెళ్ళిపోతుంది. బట్ స్పీడ్ బోట్లు అయితే మాత్రం అట్లా ప్రస్తుతానికైతే ఇది కొంచెం వీడియో తీయడం వల్ల కొంచెం అట్లా తీసుకెళ్ళమన్నాను అనమాట. రెగ్యులర్గా అయితే మాత్రం డైరెక్ట్ భవానీ ఐలాండ్కే ఈ ట్రిప్ ఉంటుంది. ఆ ప్రకాశం బ్యారేజ్ పక్క నుంచి ఆ కొండల వ్యూ, అంటే అటు ఇంద్రకీలాద్రి, ఇటు ఇంకొక కొండ, ఇవన్నీ కూడా అద్భుతమైన వ్యూ అయితే ఉంటుందన్నమాట. అటు విజయవాడ సిటీ అయితే ఏం కనిపించదు కానీ బట్ ఈ చుట్టూ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఉంటుంది కదా, భవానీ ఐలాండ్, ఇవన్నీ కూడా వ్యూ అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ మెకనైజ్డ్ బోట్లో మనం ప్రయాణం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా లైఫ్ జాకెట్ అయితే కంపల్సరీ అని ఇక్కడ చెప్తున్నారంటే ఎలాంటి ప్రమాదాలు జరిగినా కూడా ఈ లైఫ్ జాకెట్ అయితే మనల్ని సేవ్ చేస్తుంది అనమాట. చక్కగా ఈ బోటింగ్లో అంటే అతి తక్కువ రేట్లో, అంటే 120 రూపాయల్లో చక్కగా ఈ కృష్ణా నదిలో ఈ బోటింగ్లో అట్లా భవానీ ఐలాండ్కి వెళ్తుంటే మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది వ్యూ అంతా కూడా. ఇంకా అంటే ఈ 120 రూపాయల బోట్ కాకుండా ఇంకా ఏదైనా స్పెషల్ బోటింగ్స్ ఉన్నాయంటే చాలా ఉన్నాయి. ఇంకొకటి వచ్చి మనకి పెద్ద బోట్ ఉంటుంది, క్రూయిజ్ బోట్ లాంటిది. 90 మంది ఉంటే కనుక ఆ బోట్ అయితే బుక్ చేసుకోవచ్చు. దాదాపు 2 గంటలకైతే 15,000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారంటే 90 మందికి కలిపి. కాకపోతే ఫుడ్ ఏదైనా కావాలంటే మళ్ళీ ఏపీటీడీసీకి చెందినటువంటి బెరం పార్క్లోనే మనం ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే భవానీ ఐలాండ్లో ఒక వాళ్ళదే APTDC వాళ్ళదే అక్కడ ఒక హోటల్ ఉంటుంది, అక్కడ కానీ ఇక్కడ కానీ ఫుడ్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎంతకాలం నుంచి ఈ బోట్ నడుపుతున్నారు? ఈ చక్రం బాగుంది, స్టీరింగ్ అంతా మీ స్టీరింగ్
నేను 25 సంవత్సరాలు పెట్టి
27 సంవత్సరాల నుంచి.
25.
25. అబ్బా.
హైదరాబాద్లో 15 సంవత్సరాలు చేశానండి. ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు అండి.
ఓకే.
హైదరాబాదు హుస్సేన్ సాగరు, జూ పార్కు, దుర్గం చెరువు అవన్నీ చేశాను.
అన్నీ అక్కడ అప్పుడు APTDC ఉన్నప్పుడే, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు ఈ భవానీ ఐలాండ్ మీద చేస్తున్నారు. ఎన్ని రకాల బోట్లు ఉంటాయి బాబాయ్ మీకు?
Vijayawada. మెకానిజం బోట్స్ ఉంటాయండి, స్పీడ్ బోట్లు ఉంటాయి, లగ్జరీ బోట్ ఉంది.
స్పీడ్ బోటు
అదే అండి.
మొత్తం
ప్రైవేట్ ఎలా అంటే ఈ జెస్కీ బోట్లు ఉన్నాయి, స్పీడ్ బోట్లు, jet ski, speed boat, bumper, banana rides అవన్నీ ప్రైవేట్ అండి.
జెర్సీ బోట్లు, జెస్కీ.
వెనక ఆ కనకదుర్గా వారధి, ఆ ఇంద్రకీలాద్రి, అలాగే ఆ పక్కన ప్రకాశం బ్యారేజీ వ్యూ, దానికి తోడు ఈ కృష్ణమ్మ అలలు, ఆ అలల మీద అద్భుతమైన ఈ పడవ ప్రయాణం నిజంగా ఒక అద్భుతమైన అనుభూతి ఇది. ఖచ్చితంగా మంచి, అంటే ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ మనసంతా కూడా ప్రశాంతంగా అయిపోతుంది అనమాట. ఇలాంటి అలల మీద, ఇలాంటి ప్రకృతి మధ్యలో ప్రయాణం అద్భుతమైన అనుభవం, అనుభూతి. ఈ bhavani island నుంచి మన బెజవాడ చూస్తే మాత్రం వ్యూ అద్భుతంగా ఉంటుంది. అటువైపు అంతా సిటీ, ఆ చుట్టూ కొండలు, ఆ కనకదుర్గమ్మ వారధి, ఆ ప్రకాశం బ్యారేజు, ఇవన్నీ కూడా ఒక అద్భుతంగా కనిపిస్తుంది అనమాట. ఇటు పక్క నుంచి చూస్తే అంటే మనం ఎప్పుడూ సిటీలోంచే ప్రయాణం చేస్తూ ఉంటాం, బట్ ఆ సిటీ నుంచి ఒక్కసారిగా బయటకు వచ్చి ఈ ఐలాండ్ నుంచి ఆ సిటీ వ్యూ చూస్తుంటే మాత్రం నిజంగా ఒక అద్భుతమైన పెయింటింగ్ చూసినట్టే మనకు అనిపిస్తుంది అనమాట. భవానీ ఐలాండ్లో గతంలో అయితే మాత్రం చాలా రకాల యాక్టివిటీస్ ఉండేవి. మొన్న కృష్ణా వరదల కారణంగా ఇక్కడ యాక్టివిటీస్ అయితే మాత్రం చాలా వరకు తగ్గిపోయాయి. ప్రస్తుతం Bhavani Island మేనేజర్ సుధీర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ప్రస్తుతం భవానీ ఐలాండ్లో ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నాయి, ఏంటి, ఎలాంటి విషయాలని తెలుసుకుందాం. సుధీర్ గారు నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్తే, బాగున్నాను సార్.
యాక్చువల్గా bhavani island అంటే విజయవాడ వాసులకు కానీ లేకపోతే విజయవాడ వచ్చి మంచి టూరిస్ట్ ప్లేస్ చూడాలనుకునే వాళ్ళకి టక్కున గుర్తొచ్చేది, మొట్టమొదట గుర్తొచ్చేది భవానీ ఐలాండే. ఆ బోటింగ్ ఎంజాయ్ చేయడం కానీ లేకపోతే ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉండేవి.
అవును
ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నాయి? ఓన్లీ బోటింగ్ మాత్రమేనా లేకపోతే ఇక్కడ ఏదైనా కూర్చుని ఎంజాయ్ చేసే పరిస్థితి ఏమైనా ఉందా ఇప్పుడు?
అవును సార్. ప్రజెంట్ అయితే ఫస్ట్ ఈ లాన్లన్నీ యాక్చువల్గా ఈ ఫ్లడ్కి అంతా మునిగిపోయింది సార్.
అవును.
అంతా మడ్డుతో నిండిపోతే ఇవన్నీ క్లీన్ చేసాం కార్తీక మాసం కోసం. నెక్స్ట్ పిల్లల కోసం ఉయ్యాలు అవి కట్టించాం, ఈ గేమ్స్ అన్ని తీసుకొచ్చాం.
చక్కగా.
నెక్స్ట్ అడ్వెంచర్ గేమ్స్ కూడా తీసుకొచ్చామండి, అడ్వెంచర్ తీసుకొచ్చాం. అలాగే ప్రైవేట్ ఆపరేటర్స్ స్పీడ్ బోట్లు కానీ జెట్ స్కీలు కానీ అన్నీ ప్రస్తుతానికైనా ఆపరేట్ లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కపుల్ ఆఫ్ డేస్లో అన్నీ చేస్తామండి. అవి కూడా పూర్వం వచ్చేస్తుంది వస్తుంది.
తర్వాత పూర్వ వైభవం అయితే వచ్చేస్తుంది భవానీ ఐలాండ్కి.
మెయిన్ ఏంటంటే పవర్ ఇష్యూ వల్ల ఏంటంటే మొత్తం అంతా వాటర్తో నిండిపోయి ఉండటం వల్ల కొంచెం పవర్ ప్రాబ్లం వల్ల కొంచెం లేట్ అయిన డిలే. బట్ అన్ని వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ వస్తున్నాను.
చక్కగా కార్తీక మాసంలో మాత్రం ఎంజాయ్ చేసేటట్టే ఉంది అంటే.
ఒక ఆ ఫెసిలిటీ అయితే ముందుకు అనిపించాం. బట్ లంచ్ పెట్టాము, కార్తీక మాసం ఫుడ్ ప్యాకేజ్ ఒకటి పెట్టాము, బోటింగ్ ప్లస్ వెజిటేరియన్ లంచ్ ఒకటి ప్రొవైడ్ ప్యాకేజ్ ఒకటి ప్రొవైడ్ చేసాం సార్. లేకపోతే అకామిడేషన్ ఆన్లైన్లో తీసుకొచ్చాము, కాన్ఫరెన్స్ హాల్ తీసుకొచ్చాము, అడ్వెంచర్ గేమ్స్ కూడా రన్నింగ్లోకి వచ్చినాయి సార్.
ఇక్కడ అకామిడేషన్ గురించి ఒకసారి చెప్పండి సార్. ఎలాంటి రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి, వాటి టారిఫ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎట్లా బుక్ చేసుకోవాలి?
ఈ deluxe, new deluxe 2 types rooms మన ఆన్లైన్లో తీసుకొచ్చామండి.
ఓకే అండి.
న్యూ డీలక్స్ వచ్చేసి 3500, డీలక్స్ వచ్చేసి 2800 ప్లస్ ట్యాక్స్ అండి. నెక్స్ట్ కాన్ఫరెన్స్ హాల్ కూడా తీసుకొచ్చాం, అది 7100 పర్ 6 అవర్స్కి.
నెక్స్ట్ వచ్చేసి రెస్టారెంట్ కూడా అందుబాటులో తీసుకొచ్చాం, ఫుడ్ కోర్ట్స్ కూడా తీసుకొచ్చాం అందుబాటులోకి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే www.aptdc.gov.in ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీరు ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకోవచ్చు.
Bhavani Island అని ఉంటుందా?
అవును, APTDC అని ఉంటుంది సార్.
Bhavani Island cottages.
APTDC Bhavani మీరు క్లిక్ చేస్తే మీరు Bhavani Island ఓపెన్ అవుతుంది, దాంట్లో అకామిడేషన్ అవుతుంది, మీరు క్లిక్ చేసుకోవచ్చు.
అదేలేండి, భవానీ. ఈ Ap Tourism సంబంధించి ఈ భవానీ ఐలాండ్లో కూడా ఒక రెస్టారెంట్ ఉంటుంది. ఈ రెస్టారెంట్లో కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ ఆ ఈవినింగ్ డిన్నర్ వరకు కూడా ఉంటుంది అవైలబుల్గా. మధ్యాహ్నం లంచ్ లాంటివి కూడా ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ ప్రైసెస్ వచ్చి మనకి జనరల్గా 40 రూపీస్ నుంచి బఫెట్ అయితే 150 వరకు కూడా అవైలబుల్గా ఉంది. అదే మనకి ఇక్కడ రూమ్స్ తీసుకుని ఇక్కడ రూమ్స్కి సర్వ్ చేస్తుంటే 5 to 15 rupees అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేస్తున్నారనమాట. అలాగే టీ కాఫీలు ఇవన్నీ ఉంటాయి. స్నాక్స్, వెజిటేరియన్ స్నాక్స్ అవైలబుల్గా ఉన్నాయి. వాటి ప్రైసెస్ వచ్చి 60 రూపీస్ నుంచి 100, 135, 180 రూపీస్ వరకు కూడా వెజ్ స్నాక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నాన్ వెజిటేరియన్ స్నాక్స్ కూడా ఉన్నాయి. అవి కూడా 110 రూపీస్ నుంచి 280 రూపీస్ వరకు కూడా ఇక్కడ ఛార్జెస్ అయితే ఉన్నాయి. Biryanis, chicken biryani, mutton biryani, prawn biryani, ఇట్లాంటి అన్ని రకాల బిర్యానీస్ కూడా ఈ రెస్టారెంట్లో అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా మనకి ఫ్రైడ్ రైస్ దగ్గర నుంచి మొదలుకొని 170 రూపీస్, ఒక సాంబార్ రైస్ అయితే 85 రూపీస్, ప్లెయిన్ రైస్ అయితే 60 రూపీసు, ఇట్లా కర్డ్ రైస్ అయితే 85 రూపీసు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఇక్కడ మనకి లంచ్ కానీ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి అనమాట. హైయెస్ట్ 300 ఉంది, లోయెస్ట్ వచ్చి 85 రూపీస్ సాంబార్ రైస్ ఉందన్నమాట. ఇదే రూమ్కి సర్వ్ చేయాలంటే తెలిసిందే కదా, కొంచెం ఎక్స్ట్రా. చేపల పులుసు దొరుకుతుంది, chicken curry, chicken Chettinad, kadai chicken, butter chicken, ఇట్లా చికెన్ కర్రీస్ అయితే అంటే నాన్ వెజిటేరియన్ కర్రీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ముందుగా ఎక్కువగా ఆర్డర్ చేసుకుంటే అన్ని రకాలు అయితే అవైలబుల్గా ఉంటాయి, లేదంటే ఇక్కడ అప్పుడప్పుడు కొన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. విజయవాడకి అతి దగ్గరలో మంచి పల్లెటూరి వాతావరణాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే టక్కునే ఈ భవానీ ఐలాండ్కి అయితే వచ్చేయచ్చు. ఈ భవానీ ఐలాండ్లో మాత్రం చాలా ప్రశాంతంగా ఒక చక్కని పచ్చని పల్లెటూరికి వెళ్ళామా అన్న ఫీల్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చక్కగా కార్తీక మాసం సందర్భంగా ఉయ్యాళ్ళు అవి వేసి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే Ap Tourism వల్ల అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, అంటే మనం స్టే చేయొచ్చు. చాలామంది అనుకుంటారు ఏపీటీడీసీకి సంబంధించి అటువైపు అంటే పున్నమి ఘాట్ పక్కన మాత్రమే ఆ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి అనుకుంటారు. బట్ భవానీ ఐలాండ్లో కూడా మనం స్టే చేయొచ్చు, నైట్ టైం కూడా ఇక్కడ స్టే చేయొచ్చు అనమాట. దానికి రూమ్స్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. భవానీ ఐలాండ్లో న్యూ డీలక్స్ రూమ్ చూద్దారండి. ఫస్ట్ రూమ్ ఓపెన్ చేసిన వెంటనే ఇటు పక్కన అయితే బాత్రూమ్ ఉంది. ఇటంతా కూడా మిర్రరు, ఏదైనా థింగ్స్ పెట్టుకోవడానికి ఒక షోకేజ్ లాగా ఇచ్చారు. వావ్, బెడ్ మాత్రం అదిరిపోయింది. ఏసీ రూము చక్కగా మంచి మెత్తని
కూర్చోవడానికి సోఫా ఇవన్నీ కూడా.
ల్యాంపు, ఏసీ, సెంట్రల్ ఏసీ ఇదంతా కూడా అద్భుతంగా ఉంది. ఈ వ్యూ మాత్రం చక్కగా కూర్చోవడానికి లేకపోతే పడుకోవడానికి ఇక్కడి నుంచి ఈ వ్యూ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇట్లా చూస్తే ఇది గ్లాస్ డోర్ ఇచ్చారు మనకి. గ్లాస్ ఓపెన్ చేయకపోయినా కానీ వ్యూ అద్భుతంగా కనిపిస్తుంది. ఓపెన్ చేసి ఇట్లా బాల్కనీలోకి వస్తే మాత్రం వావ్, అటువైపు బెజవాడ సిటీ, మధ్యలో ఆ కృష్ణా నది, ఇటు పక్కంతా కూడా పల్లెటూరి వాతావరణం అనమాట. అద్భుతమైన వ్యూతో ఈ ఇక్కడ రూమ్స్ అంటే అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు APTDC వాళ్ళు. ఆ పక్కనే కృష్ణమ్మ అలలు కూడా వినిపిస్తుంటుంది, ఆ సౌండ్, అలల సౌండు, ఈ పచ్చని ప్రకృతి నుంచి వచ్చే ఆ చల్లని గాలి, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇలాంటి అద్భుతాలు ఈ బెజవాడ సిటీకి ఇంత దగ్గరలో ఉన్నాయంటే మాత్రం నిజంగా మన అదృష్టం. ఇక్కడ కూర్చుని అటు నుంచి ఇటు వచ్చే బోట్లు, ఇటు నుంచి అటు వెళ్ళే బోట్లు చూస్తుంటే మాత్రం అద్భుతంగా కనిపిస్తాయి అన్నమాట. ఇదంతా కూడా స్పెషల్ అంటే ప్రైవేట్ బోటింగ్ జెట్టి ఇది. ఇక్కడ నుంచి రకరకాల స్పీడ్ బోట్లు ఇలాంటి వాటిని అన్నింటిని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. APTDCలో ఉన్నటువంటి ఈ న్యూ డీలక్స్ రూమ్ కాస్ట్ వచ్చి 3500 అట. నిజంగా చాలా వర్త్. మంచి వ్యూ పాయింట్తో, అద్భుతమైన ఏసీ ఫెసిలిటీతో, మంచి కాటు, మంచి మంచి చైర్స్, మంచి హైజీన్గా ఉన్నటువంటి వాష్రూము, ఇవన్నిటిని ప్రొవైడ్ చేస్తూ కేవలం 3500లో మంచి రూమ్ని అయితే మాత్రం ఇక్కడ అందిస్తున్నారు.
మనం ఈ రైడ్స్ చేయాలంటే మినిమం గోవా వెళ్ళాలి. అంటే ఇక్కడ వాతావరణం ఎంజాయ్ చేయాలంటే అది మనకి కృష్ణానది ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే, లైక్ ఒక లొకాలిటీలో ఉంది. మనకి ఇక్కడ విజయవాడ ప్రజలు కానీ హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇక్కడ ఒక లైక్ కొద్దిగా తక్కువ బడ్జెట్లో ఎంజాయ్ చేయాలన్నా కానీ ఇక్కడికి వచ్చి పీస్ఫుల్గా అమ్మవారి టెంపుల్ ఉంది, ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలన్నా కానీ మన బోటింగ్ క్లబ్ ఉండిద్ది అన్న. ఇది అమరావతి బోటింగ్ క్లబ్ అన్న, Amaravati boating club.
ఇదా అమరావతి. Okay.
మీకు ఇక్కడ ఏంటంటే వాటర్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి సార్. మీకు ఏంటంటే స్పీడ్ బోట్స్ కానీ జెస్కీ కానీ ఆల్మోస్ట్ గోవాలో ఏ రైడ్స్ అయితే ఉండిద్దో ఆ రైడ్స్ కానీ ఇంకెక్కువ డిఫరెంట్ రైడ్స్ ఉంటుంది. ఒక ఫ్యామిలీతో చిన్నపిల్లలు గాలి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేస్తాకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైడ్స్ ఉంటాయి అన్న.
ఓకే.
మనకి బోట్ కూడా హార్స్ పవర్ వచ్చి 6 మెంబర్స్ ఎక్కించుకున్న ఇంత స్పీడ్ వెళ్తూ ఉండిద్ది. మీకు అది చూడండి ఆ లొకాలిటీ, ఇక్కడ నుంచి ఆ వ్యూ మొత్తం చూస్తాకి బాగుంటుంది. వాడు వాటర్ ఫీల్ ఎంజాయ్ చేస్తూ పర్సన్ 300 రూపీస్. ఇది ఒక స్పీడ్ బోట్ రైడ్ ఉంటుంది, ఒక లాంగ్ రైడ్ వెళ్ళి వస్తారు.
ఓకే.
మీకు బైక్ ఉంటుంది. ఆ బైక్ ఏంటంటే లైట్లింగ్ జెస్కి, మీకు ఏపీలోనే ఇక్కడే ఉంది లైట్లింగ్ జెస్కి, ఈ కంపెనీలోనే Amaravati boating క్లబ్లోనే ఉంది లైట్లింగ్ జెస్కి.
Jet ski boat.
అది ఎలా ఉండిద్ది అంటే బంపింగ్ అవుతాం కానీ స్లైడ్స్ అవుతాం కానీ ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఉంటారు, దాని సపరేట్ డ్రైవర్ ఉండాలి.
Okay.
అంటే Trainer బాగా జాగ్రత్త సేఫ్టీ కస్టమర్ చూసుకుంటూ అదొకటి ఉంటుంది మనకి.
Okay. ఓకే.
దాని తర్వాత ఏంటంటే ఆ సోఫా రైడ్ ఐడియా ఉందా మీకు? అది చూపిస్తాను తర్వాత. ఆ సోఫా రైడ్ ఉంటుంది. ఒక కపిల్స్ ఏంటంటే మనం ఒక సోఫాలో కూర్చుని కూడా ఈ రివర్లో అలాగా స్విమ్ చేస్తూ వెళ్ళి రావచ్చు, లైక్ ఒక ఎంజాయ్ చేయొచ్చు రైడ్.
అంటే మినిమం 300 నుండి మ్యాక్సిమం
300 నుంచి 500 వరకు ఉంటుంది కాస్ట్ ఆ పర్సన్కి వచ్చి.
500 వరకు ఒక పర్సన్కి వచ్చి. ఓకే.
మీకు
ఇది వచ్చి లైట్నింగ్ జెస్కీ బోట్ అట. ఇది మనకి ఇంచుమించు బైక్ రైడ్ లాగా ఉంటుంది, బట్ నదిలో ఒక బైక్ రైడ్ వేసినట్టే ఉంటుంది అనమాట. అసలు మామూలుగా ఉండదు, అలా వెళ్తుంటే వెనక నుంచి వాటర్ ఎట్లా పైకి కొడుతూ ఉంటుంది అనమాట. అంత అద్భుతమైన బోటింగ్ ఇది. దీనికి కూడా పర్సన్కి 500 రూపీస్ అట. దీని మీద కూడా కృష్ణానది మీద ప్రయాణం సూపర్ ఎక్స్పీరియన్స్. ఇది వచ్చి కృష్ణానది మీద బంపర్ రైడ్ అట, అంటే సోఫా రైడ్ అని కూడా పిలుస్తున్నారు అనమాట మనం దీన్ని. దీంట్లో ఏదైనా కపుల్స్ హ్యాపీగా కూర్చుని ఆ అలల మీద అలా తేలియాడుతూ జర్నీ అయితే చేయొచ్చు ఈ కృష్ణానది మీద. ఇది కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంటే మనం సోఫాలో కూర్చున్నట్టు ఉంటుంది, చాలా కంఫర్ట్గా కూర్చున్నట్టు ఉంటుంది. అట్లా ఈ కృష్ణానది మీద ఈ అలల మీద ఇట్లా బంపింగ్గా వెళ్తుంటే మాత్రం అదుర్స్ అంతే. ఈ భవానీ ఐలాండ్లో ఈ బోటింగ్ యూనిట్లో ఇంకో స్పెషల్ ఏంటి అంటే ఈ ocean rider or banana ride అని పిలుస్తున్నారు దీన్ని. దీంట్లో ఒక నలుగురు ఐదుగురు చక్కగా ఎక్కి కూర్చుంటే మనకి ఆ జస్కీ బోట్ ఉంది కదా, ఆ బైక్ లాంటిది బోటు, దానికి రోప్ కట్టి దీన్ని కృష్ణానదిలోకి అయితే తీసుకెళ్తుంటారు. ఇట్లా మనం ఏదో ఒక చిన్న నావ మీద వెళ్తే లోపల కూర్చుని వెళ్తుంటాం. నావలో అయితే ఇది కొంచెం పైకి ఉంటుంది అనమాట. కాలు మంచి చక్కగా ఇలా పెట్టుకుని దీన్ని ఇట్లా పట్టుకుని కూర్చుంటే చక్కగా కృష్ణానదిలో అలా వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి ఇంకో స్పెషాలిటీ ఉంది. అదేంటి అంటే మనకి ఈత వచ్చినా రాకపోయినా ఇట్లాంటి లైఫ్ జాకెట్ సపోర్ట్తో కృష్ణానది మధ్యలో మనం కావాలంటే స్విమ్ చేసే ఫెసిలిటీ కూడా ఈ రైడ్లో ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ ఒక ట్రైనర్ ఉంటారు. ట్రైనర్ ముందే మనకి కొంత బేసిక్ అంటే స్విమ్మింగ్లో బేసిక్ నేర్పిస్తూ ఉంటారు. ఆ బేసిక్ నేర్చుకున్న తర్వాత లైఫ్ జాకెట్ వేసుకుంటే మనం ఆ నదిలో తేలుతాం అనమాట. ఆ నది కూడా చాలా ప్యూర్గానే ఉంటుంది. ఇక్కడ కృష్ణా నది వాటరు ఎంత ప్యూరిటీ ఉంటుందంటే మన సముద్రపు వాటర్ కంటే కూడా ఈ కృష్ణా వాటర్ చాలా ప్యూర్గా ఉంటుంది. సో మనం ఆ మధ్యలో దూకి మనం స్విమ్ చేయొచ్చు. అంటే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు అయితే ఇంకొంచెం బెటర్. స్విమ్మింగ్ రాకపోయినా కూడా ఆ బేసిక్ ఇన్స్ట్రక్షన్స్తో మనం ఈ లైఫ్ జాకెట్ సపోర్ట్తో కృష్ణానది మధ్యలో స్విమ్ అయితే చేయొచ్చు అనమాట ఈ ఓషన్ రైడర్ ద్వారా. ఈ డ్రాగన్ బోట్ వచ్చి పెడలింగ్ అనమాట. అంటే మనం లోపల కూర్చుని ఒక నలుగురు కూర్చుని లోపల మనం సైకిల్ తొక్కుతున్నట్టుగా పెడలింగ్ చేసుకుంటూ ఈ బోట్లో అయితే ఈవినింగ్ టైం అలా సరదాగా ఈ కృష్ణానదిలో గడిపి రావచ్చు. ఇది కూడా బోటింగ్కి 200 నుంచి 300 వరకు ఛార్జ్ అయితే చేస్తారు పర్సన్కి. చాలా మంచి స్పెషల్గా కూడా ఈ డ్రాగన్ బోట్ అయితే ఉంది. చిన్నపిల్లలు కానీ లేడీస్కి కానీ అంటే ఎలాంటి భయం లేకుండా సింపుల్గా అంటే పెడలింగ్ చేసుకుంటూ స్లోగానే వెళ్తుంది కాబట్టి ఎలాంటి భయం ఉండదు. అదే కొంచెం స్పీడ్ బోట్ అని లేకపోతే ఆ జెస్కీ బోట్ అయితే మాత్రం చాలా అడ్వెంచర్గా ఉంటుంది. అది యూత్ బాగా ఎక్కువగా ఇష్టపడుతుంటారు ఆ జెస్కీ బోట్ అయితే. అలాగే బనానా రైడ్ కూడా యూత్ లోపలికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తుంటారు. బట్ చిన్నపిల్లలకి కానీ లేకపోతే లేడీస్కి కానీ చాలా స్లోగా ప్రశాంతంగా ఉండే బోటింగ్ ఏదైనా ఉందంటే ఇదిగో ఈ డ్రాగన్ బోట్ అనమాట. జనరల్గా టూరిస్టులకి ఎంజాయ్మెంట్ ఎంత ముఖ్యమో సేఫ్టీ కూడా అంతే ప్రయారిటీ తీసుకోమని ఇక్కడ స్టాఫ్ అయితే మరీ మరీ చెప్తున్నారు. మనకి జనరల్గా బోటు ఎక్కినా ఎక్కకపోయినా ఈ కృష్ణా నది వాటర్లోకి అంటే జెట్టి ఉంటుంది. మినిమం ఆ జెట్టి ఎక్కినా కానీ ఇక్కడ ఉన్నటువంటి లైఫ్ జాకెట్ తీసుకుని వేసుకుంటే చాలా సేఫ్గా ఉంటారు. ఎలాంటి ప్రమాదానికి గురైనా కానీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదన్నమాట. వాళ్ళు మరీ మరీ చెప్తున్నారు. కానీ కొంతమంది టూరిస్టులు అయితే మాత్రం ఏం పర్లేదు మాకు స్విమ్మింగ్ వచ్చు, లేకపోతే మాకు ఏం కాదులే అని ఒక చిన్నపాటి నిర్లక్ష్యం అయితే చూపిస్తున్నారట. బట్ అలాంటి నిర్లక్ష్యం ఏమి వద్దు, మనం ఎంత గజేతగాళ్ళమైనా కానీ మన సేఫ్టీ కోసమే చెప్తున్నారు కాబట్టి ఈ లైఫ్ జాకెట్ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వేసుకోండి. చక్కగా ఈ నేచర్ని, ఈ నదిని, ఈ ట్రిప్స్ని ఎంజాయ్ చేయండి. ఈ ప్రైవేట్ బోటింగ్ యూనిట్ వచ్చి the Amaravati boating club Tarun Kakani అనే ఆయన నిర్వహిస్తున్నారనమాట ఈ బోటింగు. ఇక్కడ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ బోటింగ్ ఎక్స్పీరియన్సెస్ అయితే చేయొచ్చు. రకరకాల బోటింగ్స్ ఉన్నాయి, రకరకాల ప్యాకేజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంటే సింపుల్గా ఉండేవి ఉన్నాయి, మంచి నీట్గా హెవీగా ఉండి ఆ లోపలికంటే వెళ్ళి కృష్ణానదిలో దూకి ఈత కొట్టే ప్యాకేజెస్ కూడా ఈ బోటింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఏపీ టూరిజంకి సంబంధించినటువంటి Bhavani Island trip and different different boats కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.